ఉప్పల్ నియోజకవర్గం పరిధిలోని చిల్కానగర్ డివిజన్ రాఘవేంద్ర నగర్లో ఏర్పాటు చేసిన షార్క్ జిమ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ హాజరు నిర్వాహకులు మరియు కోచ్ సి కీర్తితో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బన్నాల ప్రవీణ్ ముదిరాజ్ మాట్లాడుతూ యాంత్రిక జీవనంలో ప్రతి మనిషి రోగాల బారిన పడుతున్నాడని వాటిని నివారించుకోవడానికి యోగా జిమ్ ఎంతో ముఖ్యమని అన్నారు. జిమ్ కోచ్ కీర్తి, సీఈఓ శశాంక్ మాట్లాడుతూ ఈ యూనివర్సల్ జిమ్ అత్యాధునిక పరికరాలతో మహిళలకు పురుషులకు వేరువేరుగా జిమ్ ఏర్పాటు చేశామని, తక్కువ ధరలో జిమ్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. రవి భార్గవ, ఎస్ శ్రీ విష్ణు, బంధుమిత్రుడు శ్రేయభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ప్రైడ్ ఫిట్ ప్రైడ్ అనేది డైట్ సంబంధించింది అండ్ జిమ్ అనేది ట్రైనింగ్ సంబంధించింది. అది ఈరోజు మన ఎమ్మెల్యే గారు వచ్చారు, లక్ష్మారెడ్డి గారు వచ్చారు, అలాగే ప్రవీణ్ అన్న గారు వచ్చారు, కార్పొరేటర్ ప్రవీణ్ అన్న గారు వచ్చారు, గీత గారు వచ్చారు.
గీత.
Thank you అండి, thank you so much. And మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఒక ఓన్లీ ట్రైనింగ్ ఒక్కటే కాకుండా డైట్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాము. దీనివల్ల ఏంటి?
And the one and Hyderabad, Telangana అండి. అండ్ టుడే మా gym shark the gym shark అనే ఫిట్నెస్ సెంటర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. And I'm so happy to have you all here. And మా ఫిట్నెస్ సెంటర్ అనేది like strength and cardio and main specifically ఒక గోల్, మీ హెల్త్ సంబంధించిన ఒక గోల్ అచీవ్మెంట్ చేయడానికి uh, మా దగ్గర చాలా ఎక్విప్మెంట్ కూడా ఉంది. And we have very much.
మరి ఒక బ్రహ్మాండమైన జిమ్, మరి దాంతోపాటు ఒక మంచి డైట్ ప్లాన్ తోటి జిమ్ షార్క్, అదే పేరు జిమ్ షార్క్ అనే పేరుతోటి మరి ఈరోజు ఇక్కడ డివిజన్లో వార్డు కార్యాలయం పక్కనే మరి గౌరవనీయులు ఉప్పల్ శాసనసభ్యులు మరి బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా ఏదైతే జిమ్తో పాటు డైట్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేసినారో ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా మా వంతు సహకారం కూడా వారికి అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి వారికి వారి కుటుంబ సభ్యులకు మరి అతి తొందరలో ఇట్లాంటి మరి ఏదైతే జిమ్ ఇక్కడ పెట్టినారో అవి పెద్ద ఎత్తున వారు అభివృద్ధి చెంది మరి చాలా బ్రాంచెస్ పెట్టాలని చెప్పేసి వారిని కూడా కోరుతూ మరి వారిని మరొకసారి అభినందిస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.